ఈరోజు కనుక మనం మార్కెట్ని గమనించినట్లయితే ఎక్కువగా సెల్లింగ్ ప్రెజర్ అయితే కనపడింది. అంటే అమ్మకాల ఒత్తిడి ఎక్కువగా జరిగి ఇది అన్ని వైపుల నుంచి పాకింది. అంటే ఇక్కడ మెటల్, ఆటోలు, అలాగే పిఎస్యు బ్యాంకులతో సంబంధం లేదు. వీటితోనే కాకుండా మొత్తంగా సిపిఎస్సి బాస్కెట్ మొత్తం అయినా సరే మొత్తం అన్ని రకాలుగా గరిష్ట స్థాయి నుండి దిగువకైతే పట్టం జరిగింది. అంటే ఇక్కడ అమ్మకాల ప్రెజర్ తాకిడికి 122 పాయింట్స్ అయితే నియర్లీ నిఫ్టీ 50 నెగిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. 25,000 బిలోలో అయితే మరొకసారి మళ్ళీ క్లోజ్ అవటం అయితే జరిగింది. అదేవిధంగా వాల్ స్ట్రీట్ నుంచి కూడా ప్రతికూల హ్యాండ్ ఓవర్ అయితే మనకు కనపడడం జరిగింది. ఈ ప్రతికూలతపై ఒత్తిడిని కూడా ఇన్వెస్టర్లలో పెంచవచ్చు. సేమ్ యాజ్ ఇక్కడ గమనించినట్లయితే ఆగస్టులో యుఎస్ సిపిఐ 2.5% అయితే వచ్చింది. ఇది ఫిబ్రవరి 2021 నుండి కనిష్టంగా ఉండటం అయితే జరిగింది. కోర్ సిపిఐ ఊహించని దానికైతే ఎక్కువ టెన్షన్ పడుతుందని కూడా అంచనా వేయటం జరుగుతోంది. ఇక్కడ కనుక మనం ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ని కనుక పక్కన పెడితే కనుక ఓఎన్జీసీ, ఆయిల్ ఇండియా, ఓఎంసీలు చమురు ధరలు, ముఖ్యంగా పిఎస్యు బాస్కెట్స్ అయితే ఏవైతే ఉన్నాయో పిఎస్యు బ్యాంకులు అమ్మకాల ఒత్తిడిని అయితే కొనసాగిస్తూనే ఉన్నాయి. అండర్ ప్రెజర్లో అయితే బాగా ఉన్నాయని గమనించవచ్చు. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సెక్టోరల్ ఇండిసీస్, ఇక్కడ మనం గమనించాల్సిన సెక్టోరల్ ఇండిసీస్లో మొత్తం ఓవరాల్గా ఒక ఎఫ్ఎంసీజీ అలాగే కన్జ్యూమర్ డ్యూరబుల్స్ తప్పితే రిమైనింగ్ అన్నీ కూడా అమ్మకాల ఒత్తిడిని అయితే గురి చేసినాయి. నిఫ్టీ బ్యాంక్ కానీ ఆటో కానీ మేజర్గా 200 అబోవ్ పాయింట్స్, 300 అబోవ్ పాయింట్స్ మీద క్లోజ్ అయినాయి. సేమ్ ఇక్కడ నిఫ్టీ ఐటీలో నెగిటివ్ కనపడింది. సేమ్ యాజ్ అక్కడే మెటల్స్లో కనుక నెగిటివ్ కనపడింది. పిఎస్యు బ్యాంక్స్ రిలేటెడ్గా 100 పాయింట్స్ నెగిటివ్, అలాగే ఆయిల్ అండ్ గ్యాస్లో 245 పాయింట్స్. ఓవరాల్గా ఒక ఇండిసెస్ అనేది ఏమి లేదు, ఆల్ సెక్టోరియల్ ఇండిసెస్లో అయితే నెగిటివ్ కనపడింది. గత 5-6 సెషన్ల నుంచి అయితే ఎఫ్ఎంసీజీ మాత్రం ఇండియన్ మార్కెట్స్ మాత్రం నిలబెడుతున్నట్టుగానే చెప్పుకోవచ్చు. ఒక రకంగా మంచి పాజిటివ్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకున్న జిఎస్టీ కౌన్సిల్ నిర్ణయాల వల్ల కానీ ఎఫ్ఎంసీజీ స్టాక్స్ మాత్రం ఇండియన్ మార్కెట్స్ పై మంచి పాజిటివ్ ప్రభావం అయితే చూపిస్తుంది. ఇది ఎంతకాలం నిలబడుతుంది అనేది కూడా ప్రశ్నార్థకంగా ఉంది. ఈ రోజు కనుక ఎఫ్ఐఎస్ డిఐఎస్ డేటా కనుక గమనిస్తే ఎఫ్ఐఎస్ పాజిటివ్ సైడ్ అయితే ఉన్నారు. 1755 క్రోర్స్ అయితే పాజిటివ్ సార్ బయింగ్ సైడ్ ఉన్నారు. ఇంత మార్కెట్ వోల్టాలిటీలో కూడా బయింగ్ సైడ్ అయితే ఎఫ్ఐఎస్ ఉండటం ఒక గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. అలాగే డిఐఎస్ వచ్చేసరికి 230 క్రోర్స్ అయితే పాజిటివ్ సైడ్ ఉన్నారు. టాటా క్యాపిటల్తో టాటా మోటార్ ఫైనాన్స్ విలీనానికి సిసిఐ ఆమోదించినట్లుగా అయితే పత్రికా ప్రకటన ద్వారా అయితే తెలియచేయడం జరిగింది. టాటా క్యాపిటల్ లిమిటెడ్ అనేది టాటా సన్స్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క అనుబంధ సంస్థ. దాని non banking financial company investment and credit company NBFC ఐసిసిగా పనిచేస్తోంది. ఇది ప్రధాన రుణాలను ఇవ్వటం, లీజు ఇవ్వటం, ఫ్యాక్టరింగ్ చేయడం, ఫైనాన్సింగ్ చేయటం మరియు ఆర్థిక ఉత్పత్తులను పంపిణీ చేయటం వంటి వ్యాపారాల్లో నిమగ్నమై ఉంటుందన్నమాట. So Tata Motors Finance Limited ఎన్బిఎఫ్సిగా పనిచేస్తుంది మరియు టాటా మోటార్స్ లిమిటెడ్ మరియు దాని గ్రూప్ కంపెనీలు తయారు చేసే కొత్త వాహనాల కొనుగోలు, ఫైనాన్సింగ్ కోసం రుణాలు మరియు సౌకర్యాలను మంజూరు చేసే వ్యాపారంలో నిమగ్నమై ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి టాటా క్యాపిటల్తో టాటా మోటార్స్ ఫైనాన్స్ విలీనానికి ఆమోదం సిసిఐ తెలిపినట్టుగా పత్రికా ప్రకటన ద్వారా అయితే. డిపాజిట్లపై వడ్డీ రేటుపై ఆర్బీఐ జారీ చేసిన కొన్ని ఆదేశాలను పాటించనందుకు HDFC bank 1 crore penalty అయితే విధించడం జరిగింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ పై ఆర్బీఐ 1 క్రోర్ జరిమానాని విధించింది. Regulatory of non compliance of violation of including multiple customer identifications of location. Same ఆ రెగ్యులేషన్స్ కి సంబంధించి ఆర్బీఐ రూల్స్ ను పాటించినందుకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే 1 క్రోర్ జరిమానా అయితే విధించడం జరిగింది. ఐజెడ్ఎంఓ గురించి చెప్పుకుంటే కనుక మైక్రో, ఇది ఒక రకంగా సెమీ కండక్టర్ రిలేటెడ్, భారతదేశంలో leading system in package SiP అనమాట. సిస్టమ్ ఇన్ ప్యాకేజ్ తయారీ కోసం ఇప్పుడు బెంగళూరులో అమల్లో ఉంది. ఈ కంపెనీ ఏంటంటే సెమీ కండక్టర్ ప్యాకేజింగ్ తయారీ యూనిట్ కోసం ఐజెడ్ఎంఓ మైక్రో సిస్టమ్స్ ను ప్రారంభించినట్లుగా తెలియజేయడం జరిగింది. సో ఈ రోజు సెషన్ లో అయితే 19 రూపీస్ వరకు ఇంక్రీజ్ అయ్యి 5% అప్పర్ సర్క్యూట్లు అయితే లాక్ అవడం జరిగింది. నెక్స్ట్ హిందుస్థాన్ జింక్ రిలేటెడ్ గా చూసుకుంటే భారతదేశంలో అత్యంత భారీ ట్రాన్స్మిషన్ స్టీల్ పోల్ స్ట్రక్చర్ కోసం కంపెనీ మరియు స్కిప్పర్ లిమిటెడ్ పార్ట్నర్ ను దాదాపు 200 మెట్రిక్ టన్నుల బరువు ఉంటుందని తెలియచేయడం జరిగింది. Next Tina rubber and infra related గా భారతదేశంలోని ఇతర టైర్లను కొనుగోలు చేయడానికి మరియు రీసైకిల్ చేయడానికి లయన్ షేర్ హోల్డింగ్ అనేది మరియు ఎంబీఓడిఎల్ఏ ఇన్వెస్ట్మెంట్లతో కంపెనీ జాయింట్ వెంచర్ ఒప్పందంపై సంతకం చేసింది. దీని రిలేటెడ్ గా రికార్ రిలేటెడ్ గా అయితే టినా రబ్బర్ అండ్ ఇన్ఫ్రా రిలేటెడ్ గా అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. రాజో ఇంజనీర్స్ కంపెనీ వినూత్నమైన ప్లాస్టిక్ ఎక్స్ట్రూషన్ మెషినరీ అభివృద్ధి చేయడానికి ఒప్పందంపై సంతకం చేస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా 15 మిలియన్ డాలర్ల విలువైన విదేశీ కస్టమర్ల ఒకరి కోసం ప్లాస్టిక్ ఎగ్జిక్యూషన్ మెషిన్ ని అభివృద్ధి చేయడానికి కంపెనీ ముందుకు వచ్చినట్టుగా కూడా తెలియచేయడం జరిగింది. పిడిలైట్ ఇండస్ట్రీస్ కి సంబంధించి డబల్ బుచ్ అసోసియేషన్ కి సంబంధించిన వార్తలపై కంపెనీ ఇష్యూల స్పష్టీకరణ కంపెనీ బహుళ భాగస్వాముల కన్సల్టెంట్లతో నిమగ్నమైందని చెప్పారు. సేమ్ పిడిలైట్ పరిశ్రమలు కంపెనీ దాని రొటీన్ అవసరాల్లో భాగంగా చెప్పింది. ఫైనాన్షియల్ ఇయర్ 2019-20లో కంపెనీ అగోరా అడ్వైజరీ యొక్క మిస్టర్ నిశ్చితార్థం చేసింది.
ధవల్ బుచ్ ఈ ప్రాంతాల్లోని అతని సేవల కోసం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన సరఫరా గొలుసును మరియు ప్రొక్యూర్మెంట్ ప్రొఫెషనల్గా ఉన్నారని, అదేవిధంగా సెబీ నుండి ఎటువంటి విచారణలు లేవు, కేసులు ఎప్పుడూ జరగలేదని మేము రాష్ట్రానికి తెలియజేస్తున్నట్టుగా కూడా ఫిడిలిటీ నుంచి అయితే అప్డేట్ రావడం జరిగింది. డైమండ్ పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లిమిటెడ్ దీని రిలేటెడ్గా అయితే కంపెనీకి అనుకూలంగా గుజరాత్ హైకోర్టు నుండి కంపెనీకు ఆర్డర్ అయితే వచ్చింది. PMLA నిబంధనల ప్రకారం వ్యతిరేకంగా దాఖలు చేసిన కేసులు అనుకూలంగా పరిష్కరించబడ్డాయి అని తెలియజేయడం జరిగింది. కంపెనీ జీనస్ పవర్ ఇన్ఫ్రా రిలేటెడ్గా సెప్టెంబర్ 10న రెండు పూర్తి యాజమాన్య స్టెప్ డౌన్ సబ్సిడరీలు SPVS ను పొందుపరిచింది. ఇవి advanced metering infrastructure service provider AMISP contract అమలు కోసం SPVS గా చేర్చబడ్డాయని తెలియచేయడం జరిగింది. ఐనాక్స్ ఇండియా రిలేటెడ్ గా పేటెంట్ ఆఫీస్ GOI నుండి పేటెంట్ హక్కులను అయితే పొందడం జరిగింది. Cryogenic liquid based variable temperature cold storage unit మరియు మెథడ్ కోసం పేటెంట్ అయితే తీసుకోవడం జరిగింది. CESC related గా ఆర్మ్ పూర్వ గ్రీన్ పవర్ కి 300 million watt solar PV power project ఏర్పాటు కోసం కంపెనీ నుండి LOE అయితే అంగీకరించడం జరిగింది. Green energy related, green hydrogen related గా అభివృద్ధి చెందుతున్న మార్కెట్ గా అయితే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి తెలియజేయడం జరిగింది. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి, వినియోగం మరియు ఎగుమతుల్లో భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. గ్రీన్ జాబ్ సృష్టించడానికి మాకు అపారమైన సామర్థ్యం ఉందని, అదేవిధంగా R&D ప్రాజెక్టులో పెట్టుబడిని పెంచాలని కూడా అనుకుంటున్నట్లు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, షిప్పింగ్ మరియు ఇతర రంగాల్లో గ్రీన్ హైడ్రోజన్ ను ఉపయోగించే మార్గాలను కూడా కనుగొనాలని సూచిస్తుంది. అంటే ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ గా కూడా ఉపయోగించడానికి, షిప్పింగ్ రిలేటెడ్ గా, అంటే దీన్ని కనుక గ్రీన్ హైడ్రోజన్ కనుక సృష్టించడం వల్ల, ఎక్కువగా దీని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ గా కూడా ఫేవర్ అవుతాయి స్టాక్స్ రిలేటెడ్ గా. అదేవిధంగా షిప్పింగ్ స్టాక్స్ అయితే ఏవైతే ఉంటాయో ఫ్యూచర్ లో వాటి రిలేటెడ్ గా కూడా ఫేవర్ అయ్యే ఉద్దేశం ఉంది. దీని ద్వారా కొన్ని స్టాక్స్ అయితే పాజిటివ్ అయ్యే ఉద్దేశం కూడా ఉంది. ఈ ప్లాన్స్ లో కనుక గమనిస్తే మేజర్ గా క్యాపెక్స్ ప్లాన్స్ కనుక ఫ్యూచర్ లో కనుక ఓకే అయితే కనుక మేజర్ గా పవర్, డిఫెన్స్, అదేవిధంగా సిమెంట్ ఇండస్ట్రీస్, సెమీ కండక్టర్, అలాగే Jal Jeevan, oil and gas, mining related గా, డేటా సెంటర్స్ రిలేటెడ్ గా, స్టీల్ ఇండస్ట్రీస్ రిలేటెడ్ గా, రిమైనింగ్ సమ్ స్టాక్స్ రిలేటెడ్ గా అయితే మెయిన్ పాజిటివ్ గా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.